చాలా అయితే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే లత వాళ్ళ అమ్మ మళ్ళీ పుట్టిందని అనుకున్నది. కాకపోతే నేను తనని చూయించాల్సింది ఉండానని నేను అనుకున్నా. ఈరోజు కూడా పొద్దున వీడియో పెట్టామండి. ఆ వీడియో కూడా డిలీట్ చేసిన, ఎందుకంటే నాకు చాలా బాధ అనిపించింది. తను మాట్లాడిన దాన్ని బట్టి వీడియో పెట్టిన తర్వాత కూడా తను మళ్ళీ చూసింది ఆ ఫోటో, మళ్ళీ అంతా చూసి ఏడుస్తుంటే నేనైతే ఆ వీడియో అయితే తీసేసినానండి. పాప ఎట్లా చనిపోయింది అని అంటున్నారు అందరూ. వాటర్లో పడైతే చనిపోయింది అనమాట. అంటే ఇంట్లో వాటర్ అట్లా మాత్రం కాదండి, పాపను చాలా జాగ్రత్తగా చూసుకుంటారనమాట. ఎవరైనా కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, చాలా ప్రాణంగా చూసుకుంటారు ఆ పాపని. వాటరు అంటే నార్మల్గా మట్టి లాగానే ఉంది, పైన అంతా మట్టి లాగానే ఉందన్నమాట, లూబిలాగా ఉంది. పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, పది పన్నెండు మంది పిల్లలు ఉన్నారనమాట. అందులోంచి పిల్లలు అటో ఇటో పోయి అది ఎట్లా జరిగిందో ఏమో మాత్రం ఎవరికీ తెలియదండి. ఆ పిల్లలకు తెలియకుండానైతే ఆ పాప అయితే అందులో పడిపోయింది. పడిపోయిన తర్వాత కూడా వాళ్ళ సిస్టర్ అంటున్నారు అందులో ఉంది అందులో ఉంది అంటే, అంద కొంచెం పెద్ద పాప కాబట్టి అందులో ఉంది చెల్లి అందులో ఉంది అందులో ఉంది అంటే అందులో ఎట్లుంటుందని ఊరంతా ఎతికినారనమాట, దొరకలేదు. లాస్ట్గా అందులో ఎతికితే అందులో ఉంది, వాటర్లో ఉంది. అంటే అది ఎంత అంటే ఎవరు గెస్ చేయలేరు అనమాట, అందులో పడిపోయి ఉంటుందని గెస్ చేయలేరు. పైన మాత్రం అంత నార్మల్గా వాటర్ లాగా మట్టి మట్టి లాగా ఉంటుంది అనమాట. ఎవరైనా చూస్తే కూడా ఏం ప్రాబ్లం లేదన్నట్టుగానే ఉంటుంది. అది ఒక ప్రాణం పోతుందని మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఆ పాప అంటే అందరికీ అంత ప్రాణం, వాళ్ళ అమ్మకైనా నాన్నకైనా లతకైనా వాళ్ళ అక్కకైనా తమ్ముడికైనా, అసలు ఇక నేను చెప్పలేనండి. వాళ్ళ నాన్నకైనా లత వాళ్ళ నాన్నకు అందరికీ చాలా ప్రాణం అండి. ఆ పాపను అంత బాగా చూసుకుంటారు. ఎందుకంటే లత వాళ్ళ మదర్ చనిపోవడము, ఆ పాప పుట్టడము, మేము కూడా ఫస్ట్ సారి నుంచి కూడా చాలాసార్లు అనుకునే వాళ్ళని నేను. ఎందుకంటే నేను కూతురు కూతురు అంటాను కదా, నాకు కూతురు కాదు అత్తగారు అత్తగారు అనేటోను అనమాట. ఎందుకంటే చిన్న అత్తగారని, ఎందుకంటే లత వాళ్ళ మదర్ లాగా ట్రీట్ చేసేవాళ్ళం మేము. కాకపోతే నేను అప్పుడు చూపించకపోవడానికి అయితే మెయిన్ రీజన్ అయితే మాత్రం ఎందుకంటే ఆ ప్రెగ్నెన్సీ టైంలో చూడకూడదు, చూస్తే ఎక్కువ మెంటల్ టెన్షన్ ఎక్కువ అయిపోతుంది అంటే అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ అయిపోయింది అనమాట. ఎందుకంటే నేను అప్పుడు చూపిస్తే కూడా అంత ప్రాబ్లం ఉండేది కాదు. చాలా ఫీల్ అయిపోతుంది, చాలా బాధపడుతుంది. నేను మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి మాత్రం కాదు, నా వల్ల మాత్రం బాధపడి ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే లతను తీసుకుపోనందువల్ల మాత్రం చాలా ఇబ్బంది పడే ఉంటారు వాళ్ళు, బయటకు చెప్పకపోయినా కూడా అది మనసులో మాత్రం చిన్న వెల్తి మాత్రం ఉంటుందన్నమాట. కాకపోతే అది నేను అప్పుడు చూపించాల్సిన టైం కాదు, చూపిస్తే ఏమన్నా ఎక్కువ ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని అనుకొని నేనైతే చూపించలేదండి. కాకపోతే నేను కోలుకొని ఇంటికి వస్తుందని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే అనుకున్నా. ఎందుకంటే వెంటనే తీసినారని నేను అనుకున్నా, మొత్తం అంతా ఎతికినారనమాట, దొరకలేదు. దొరకకపోయేసరికి పాప అటో ఇటో ఎవరి ఇళ్ళకన్నా పోయిందేమో అని అనుకున్నారు. వాటర్లో పడింది అంటే అక్కడ పాప ఉంది అక్కడ పాప ఉంది అని చూపిస్తుంటే ఆడ అన్ని చెట్లులాగా ఉన్నాయి. అంటే మరీ పెద్ద చెట్లు కాదు, అడవి ఏం కాదు, ఇంటి పక్కన పక్కనే కాబట్టి అక్కడ అంత ప్రమాదం ఉన్నదని ఎవ్వరికీ తెలియదు ఆ ఏరియాలో.
అంత ప్రమాదం ఉందని ఎవరికి మాత్రం తెలియదు. ఆ పాపకు జరిగిన తర్వాత మాత్రం అందరూ చాలా జాగ్రత్త పడ్డారనమాట. ఇంకొకసారి ఇట్లాంటి ప్లేస్లలో మనం ఆచితూచి అడగవేయాలన్నట్టుగానైతే ఉన్నారండి. కాకపోతే మనకు ఒక ఇబ్బంది జరిగిన తర్వాత మాత్రము దాన్ని మనం తిరిగి తెచ్చుకోలేమన్నమాట. ఎందుకంటే ఇంత పెద్ద ప్రాబ్లం జరిగిన తర్వాత, ఒక ప్రాణం పోయిన తర్వాత మళ్ళీ ప్రాణం రాదు. మన చేతులలో ఉండే ఒక పసిగుడ్డుకు అంత పెద్ద ప్రమాదం జరుగుతుందని మాత్రం ఎవ్వరు అనుకోరండి. నాకు ఇప్పటికి కూడా కళ్ళల్లో మెదులుతూ ఉంటుంది. ఆ పాప ఎవరన్నా పెద్దోళ్ళు కనబడ్డా చిన్నోళ్ళు కనబడ్డా కొంచెము బాగా క్లోజ్ ఉండే వాళ్ళని పరిగెట్టిస్తుంది. ఏదన్నా చిన్నది ఒక కట్టెనో ఒక గిన్నెనో పట్టుకొని నేను చాలాసార్లు చూసి చాలాసార్లు మాట్లాడేది నేను. మా అత్త చూడండి ఎంత బెదిరిస్తుందో ఎట్లుందో చూడండి అని నేను అట్లా మాట్లాడేది అనమాట. కాకపోతే అలాంటి పాప నేను చలనం లేకుండా ఉంటే నేను అది నేనే తట్టుకోలేకపోయినా, మా అమ్మ మా అమ్మ అంటుంది కాబట్టి తను ఇంకా తట్టుకోలేదు, తను ఇంకా ఫీల్ అవుతుందని మాత్రం నేను చెప్పలేదు. అది నాకు చాలా బాధగా ఉంది. నేను ఇది ఎక్స్ప్లెనేషన్ చెప్పడానికి కాదు, సారీ చెప్పడానికి అనమాట. ఇంకొకసారి అయితే ఈ టాపిక్ తీయను నేను. ఎందుకంటే ఈ టాపిక్ తీసినా కొద్ది ఇంకా ఇబ్బంది అయిపోతుంది, నా నేను కూడా ఇబ్బంది పడుతున్నాను కాబట్టి ఇంకొకసారి ఈ టాపిక్ అయితే తీయను. తనైతే ఇన్ని డేస్ నుంచి ఆ ఆ ఫోటో చూసినప్పటి నుంచి ఇంకెక్కువ అయిపోయి అసలు నిద్ర లేదు, ఏం లేదు. తన ఆరోగ్యం కూడా బాగా లేని పరిస్థితికి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే తన ఆరోగ్యాన్ని మొత్తం నిర్లక్ష్యం చేస్తుంది, పిల్లల్ని కూడా పట్టించుకోవట్లేదు అనమాట. ఎక్కువ ఆ పాప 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 అన్నట్టే ఉంది కాబట్టి నేను ఇక అందుకోసమే వీడియో పెట్టిన తర్వాత కూడా వీడియో డిలీట్ చేసిన. ఎందుకంటే అంత ఇబ్బంది అయిపోయింది నాకైతే. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ పాపకు అట్లా జరుగుతుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకొకటి ఏంటంటే మా అమ్మ పుట్టింది మళ్ళా టక్మని వెళ్ళిపోయింది, అట్లా ఆ ఫీల్లో ఉంది. బాగా మెంటల్గా బాగా ఏమంటారు డిస్టర్బ్ అయింది అంటారు కదా, అట్లా ఉందన్నమాట. అందుకోసమే నాకు నాకు ఏం చేయాలని కూడా ఏం అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే తన మెంటల్ కండిషన్ బాగుంటేనే మేము బాగుంటాము. తను ఎప్పుడూ అదే ఆలోచిస్తుంటే ఇంకా ఎట్లయిపోయిందంటే అమ్మ ఫోటో పెట్టుకొని పాప ఫోటో పెట్టుకొని పక్క పక్కన పెట్టుకొని కంపేర్ చేస్తుంది. నాకు అది భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే ఇద్దరిని అట్లా చూస్తూ నువ్వు చనిపోయినావు, నువ్వు పుట్టినావు, మళ్ళీ నువ్వు వెళ్ళిపోయినావు అన్నట్టుగా మాట్లాడుతుంటే నాకు కొంచెం భయం అవుతుంది. నాకు ఇంకా నాకు ఏం చెప్పాలనో కూడా ఏం అర్థం కావట్లేదండి. నేనైతే ఆ రోజు లతను తీసుకుపోకపోవడం అయితే నేను చేసిన పెద్ద మేజర్ మిస్టేక్ అని అనుకుంటున్నా. ఎందుకంటే ఆ పూట బాధపడి ఏడ్చేదేమో, కాకపోతే ఇంత పెద్ద ప్రాబ్లం మాత్రం జరిగేది కాదు. నేనేమనుకున్నా అంటే ఇంకా సివియర్గా అవుతుందంటే ఇప్పుడు ఇంకా సివియర్గా అవుతుంది అనమాట. నెలలు నిండే కొద్దీ ఇట్లా ప్రాబ్లం అవుతుంటే నాకు భయం అవుతుంది, కాళ్ళు చేతులు ఏం ఆడట్లేదు అనమాట. కాకపోతే దేవుడి దయ వల్ల మాత్రం ఎవరికి ఏం కావద్దు, ఎవరికేం అన్యాయం చేయలేదు, ఎవరికేం ద్రోహం చేయలేదు. కాకపోతే నేను తీసుకెళ్ళి చూపించకపోవడం మాత్రం నాది చాలా తప్పని నాకైతే బాగా అర్థమైపోయింది అనమాట. ఎందుకంటే తన మీదనే ఆశ పెట్టుకొని ఉంది కాబట్టి, తన తనని బాగా మదర్ అని ఫీల్ అయిపోయింది కాబట్టి, వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత పుట్టింది కాబట్టి ఆ ఫీలింగ్లో ఉంది కాబట్టి నేను చూపించుంటే ఆ టైంలో చూపించుంటే అంత ఇబ్బంది పడేది కాదేమో.
ఒకవేళ ఒక వారానికి పది రోజులకైనా కొంచెం మైండ్ రిలీఫ్ అయ్యేదేమో, కొద్దిగా ఆ బాధ నుంచి బయటపడేదేమో. ఇది ఎట్లయిపోయిందంటే నాకు తెలియకుండానే తీసుకెళ్ళిపోయినారు, నాకు తెలియకుండానే చనిపోయింది, ఇది అసలు నాకు విషయమే చెప్పలేదు, నాకు ఇప్పుడే ఇది చెప్పలేదు, రేపటి రోజున ఇంకేదైనా పెద్ద ప్రాబ్లం అయితే కూడా నాకు చెప్పరు కదా, నువ్వు నాకు ఏది చెప్పవు కదా, నా దగ్గర ఇట్లా దాస్తా ఉంటావు కదా అని నన్ను మాట్లాడుతుంటే నేను ఏం చెప్పాలో కూడా నాకు ఏం అర్థం కావట్లేదు. కాకపోతే నేను ఒకటే అనుకుంటున్నా, ఆ క్షణం నా మైండ్కి అట్లా అనిపించింది, చెప్పకూడదేమో అని అనుకున్నా, అందుకోసమే చెప్పలేదు నేను. అంతకు మించి మాత్రం నా మనసులో ఇంకొకటి ఏం లేదండి. నాకు ఎక్కువ టెన్షన్ ఎక్కువ అయిపోతుంది అనమాట, ఎక్కువ టెన్షన్ అయిపోతుంది. సరిగ్గా ఫుడ్ తినకపోవడం వల్ల తన పరిస్థితి ఎట్లయితుందో అని నాకు భయం అవుతుంది అనమాట. ఇంకొకటి అయితే నేను ఆ రోజు తీసుకొని పోయి లతను చూపించినందుకు మాత్రం అందరికీ మాత్రం సారీ చెప్తున్నాను. ఎందుకంటే ఆ టైంలో అని అనుకుని ఉంటారు, ఎందుకంటే ఆ ప్రెగ్నెంట్ కాబట్టి తీసుకురాలేదేమో అని అనుకుని ఉంటారు. కాకపోతే మనసులో మాత్రం కొద్దిగా బాధ ఉండి ఉంటుంది, రావాల్సిందేమో వస్తే బాగుంటుంది అన్నట్టుగా వాళ్ళు అనుకొని ఉంటారు. లత సైడ్ మాత్రం ఏ తప్పు లేదు. అప్పుడు ఇప్పుడు నేను చెప్పేది ఒకటి, లతకు మాత్రం ఏం తెలియదు అసలు. పాపకు ప్రాబ్లం అయిందని తెలుసు కానీ పాపకి ఇట్లా జరిగిందని మాత్రం ఎప్పుడు తెలియదు. అంతే, నేను చెప్పే వరకు మాత్రం పాపకి ఇట్లా ప్రమాదం జరిగి చనిపోయిందని మాత్రం ఎవ్వరికీ తెలియదండి. నేను అదే క్షమాపణ కోరుకోవాలంటే మాత్రం నేనే తప్పేదైనా చేసిందంటే మాత్రం నేనే. నేను ఎన్నిసార్లు తనకు అసలు తన దగ్గర మాట రివీల్ చేయాల్సింది కాకుండా, ఇట్లా ప్రమాదం జరిగిందని రివీల్ చేయాల్సింది కాకుండా, రివీల్ చేసిన తర్వాత ఏ ప్రాబ్లం అయినా ఫేస్ చేయాల్సింది నేనే. ఏడుస్తుంది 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 అంటే ఇక అది తను ఇప్పుడు తీసుకోలేకపోతుంది. ఎందుకనంటే ఎక్కువ ఒక వ్యక్తి మీద ఎక్కువ ఏమంటారంటే ప్రేమ ఉంటే అది అట్లా అయిపోతుందేమో, నాకు కళ్ళ ముందర అట్లా కనిపిస్తుంది అనమాట. ఇంకా నేను ఈ టాపిక్ అయితే ఇంకొకసారి మాట్లాడను, ఇంకొకసారి ఇంకా నేను ఏం ఏం దాయదలుచుకోలేదు. ఏమన్నా దాస్తే కూడా ఇంకేమన్నా ఇబ్బంది అవుతుందేమో అని మాత్రం నేను ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ మాత్రం నేను కాదు ఎవరు దాచినా కూడా ఇబ్బంది అవుతుంది. మనం మంచి అనుకుంటాం కానీ దాని తర్వాత అయితే చాలా చెడు అవుతుంది. నాకు బాగా షివరింగ్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే తన పరిస్థితి చాలా ఏమంటారంటే ఇక నేను తప్పు చేసినట్టుగా నా మీదకనే ఉంటే నాకైతే చాలా బాధగా ఉంది.